రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహా నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. కృతయుగమందున వెలసి నాస్తిక జనులను తరిమితివి వేద భూమిలో ప్రభవించి ప్రహ్లాదుని బ్రోచితివి. కృతయుగమందున వెలసి నాస్తిక జనులను తరిమితివి వేద భూమిలో ప్రభవించి ప్రహ్లాదుని బ్రోచితివి. రామగిరి కొండ బిలములో నేడు కొలువైతివి నీలగిరి ప్రజలకు ఇలవేలుపైతివి. రామగిరి కొండ బిలములో నేడు కొలువైతివి నీలగిరి ప్రజలకు ఇలవేలుపైతివి. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ.
రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహా నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. నీ పాదములానగ పాప వినాశిని ప్రవహించే నీ మహిమను చాటగ అశ్వత్థ వృక్షమవతరించే నీ పాదములానగ పాప వినాశిని ప్రవహించే నీ మహిమను చాటగ అశ్వత్థ వృక్షమవతరించే నిన్ను సేవించగ గజాశ్వములు నీ ప్రక్కన నిలిచే నీ కొలువు సేయగ శివుడే నీ చెంతన చేరే. నిన్ను సేవించగ గజాశ్వములు నీ ప్రక్కన నిలిచే నీ కొలువు సేయగ శివుడే నీ చెంతన చేరే. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ. రామగిరి కొండపై వెలసిన మహాబిల లక్ష్మీ నరసింహ నీ బలమహో మహిమగల లక్ష్మీ నరసింహ.